కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదనలు రద్దు చేయాలని బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ జనవరి ఏడు నుంచి పదమూడు వరకు గ్రామాల్లో మా ఊరు మా భూములు కాపాడుకుంటామని ప్రతిజ్ఞ చేయాలని అదేవిధంగా జనవరి పద్నాలుగవ తేదీన అన్ని గ్రామాల్లో ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్టు పత్రాలను భోగి మంటల్లో వేసి దహనం చేయాలని కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్షులు కొమరవాసు అధ్యక్షతన జరిగిన సమావేశం ప్రతిపాదన రద్దు చేయాలని బలవంతపు భూశాఖను ఆపాలని కోర్టు గత సుమారుగా సంవత్సరం పైబడి వివిధ రకాల ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది ఈరోజు అందులో భాగంగానే రేపు జనవరి ఏడో తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు అన్ని గ్రామాలలో మా ఊరు మా భూమి మేము కాపాడుకుంటాం ఇట్లాంటి ప్రలోభాలు కానీ ఏ చేసినా లొంగేది లేదు మా భూమిని మేము కాపాడుకుంటాం మా ఊరిని మేము కాపాడుకోవటం అని అన్ని గ్రామాల్లో కూడా ప్రతిజ్ఞ కార్యక్రమాలు చేయాలని చెప్పి కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ నిర్ణయించింది దీని కంటిన్యూషన్ గా పద్నాలుగో తేదీన ప్రతిపాదిత కార్గో ఎయిర్పోర్ట్ పత్రాలని భోగి మంటల్లో చేసి దగ్గర చేయాలని కూడా ఇది పిలిపి జరుగుతుంది ఇది జయప్రదం చేయాలని చెప్పి ఈ కార్గో ఎయిర్పోర్ట్ కమిటీ తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది ఈరోజు పచ్చని ఉద్దానంలో కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో మొత్తం అంతా విధ్వంసానికి ఎందుకు పూలుకుంటున్నారో కేంద్ర పౌరు శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతున్నాం ఈ రోజు రామ్మోహన్ నాయుడు గారు ఆడదలుచుకున్నాం ఏంటంటే మీరు అభివృద్ధి కోసం అంటే మీ ప్రాంతం మీరు కార్గో ఎయిర్పోర్ట్ అభివృద్ధి అని చెప్తారు మేము మీకు ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా మీరు మూడు సార్లు ఎంపీగా అయినారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఈ ప్రాంతంలో కిడ్నీ వ్యాధులతో గ్రామాల్లోనా పెట్టలు రాలిపోతుందంటే రాలిపోతుంది రోజైనా మీరు ఒక పొందటి మాట్లాడినారా అని మేము అడుగుతున్నాం ఆ నివారణ శరీరకి మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారని మేము అడుగుతున్నాం మనుషులే పెట్టలు రాలిపోతుంది రాలిపోతుందా మీరు అభివృద్ధి కోసం మాట్లాడడం ఇది ఎంత ఆశస్పదం అండి ఇది ఎంత దుర్మార్గమైన చర్య దానికోసం మీరు ఎట్లాంటి మాట్లాడారు ఈ రోజు ఎన్నికల ముందు మీరు ఈ ప్రాంతం అభివృద్ధికి జీడి గిట్టుబాటు ధరేస్తాం జీడి బోర్డు ఏర్పాటు చేస్తాం ఈ విధంగా అయితే అభివృద్ధి చెప్పినారు ప్రజలందరూ కూడా నమ్మినారు నమ్మి మీకు ఇవాళ ఓట్లు వేసిన తర్వాత ఇవాళ జీడికి గిట్టుబాటు ధర లేదు జీడి బోర్డు లేదు ఇవాళ జీడి గిట్టుబాటు ధర లేకపోవడం తర జీడి రైతాంగం కేవలమైన దోపిడికి గురవుతుంది కానీ దాని మీద మీరు ఏమీ మాట్లాడటం లేదు మళ్ళీ అయితే అభివృద్ధి కోసమే మీరు మాట్లాడతారు మళ్ళీ ఎన్నికల్లో చెప్తారు మీరు తీసుకొచ్చి చివరి భూముల వరకు ఇస్తాం పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేసిన చెప్పలేదు ఒక్క పైసా మీరు కేటాయించలేదు ఎప్పుడు మీరు వాడుతున్నారు తప్ప మీరు దానికోసం మీరు కేటాయించలేదు ఈవేళ అవి చేయకుండా మొత్తాన ప్రజలు వద్దన్నో ఎయిర్పోర్ట్ ఇక్కడ మీరు ఎందుకు పెడతారని మేము అడుగుతున్నాం అంతేకాదు ఈ రోజు ప్రజలు భూములు తీసుకెళ్ళి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టమే అభివృద్ధి అని మేము ప్రశ్నించుకుంటాం మీరు అట్లాంటి పని చేస్తే ప్రజా ప్రతిఘటన తప్పుదని చెప్పి ఈ సందర్భంగా ప్రజల తరఫున ఇద్దరు జారీ చేస్తాం అందుకోసం ఇప్పటికైనా రామ్మోహన్ రెడ్డి గారు మీరు కాడ్బా ఎయిర్పోర్టు ప్రతిపాదనని ఈ ప్రాంతంలో జరగదన్నట్టుగా మీరు ప్రకటన చేయాలని చెప్పి కాడ్బా ఎయిర్పోర్ట్ పోరాట కమిటీ తరఫున నేను ఇక్కడ డిమాండ్ చేస్తాం మీరు మేము ప్రత్యామ్నాయాలు ఆల్రెడీ చెప్పినాం కార్గో ఎయిర్పోర్ట్ మీరు కట్టాలంటే మీరు సి పోర్ట్ ఉంది పోర్ట్ లో మీరు కట్టుకోవచ్చు లేదంటే మీరు తీసుకొని అక్కడేమో రెండు వేల ఇరవై భూములు మీరు సేకరించినారు ఆ భూములో మీరు కట్టుకోవచ్చు కానీ ఇక్కడ ఎయిర్పోర్ట్ మీ లక్ష్యం కాదు ప్రజల భూములు భూములు మీ లక్ష్యము ఇట్లాంటివి చేస్తే మాత్రం ప్రజా ప్రతిఘటన తప్పదని చెప్పి ఎత్తురిక జారీ చేస్తాం ఈ కార్యక్రమాలన్నీ జయప్రదించాలని చెప్పి పిలుపునిస్తున్నాం